ఓం నమో వెంకటేశాయ. కన్యా లగ్నం, కన్యారాశి. ఈ యొక్క కన్యా లగ్నానికి పంచమాధిపతి అయినటువంటి శనేశ్వరుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు బాగా తక్కువగా ఉంటాయి. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాల్లో అధికంగా పాల్గొనాలనే ఆసక్తి కలుగుతుంది. అలాగే లోన్లు తొందరగా మంజూరయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరై ఎవరికైనా కనుక అప్పు ఇచ్చినట్లయితే ఆ అప్పులు వసూలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీకు అలాగే మీరు ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఆ బాకీలు తీర్చే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి మంచిది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు బాగా తక్కువగా ఉంటాయి. అలాగే దైవికమైన కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయాలనే ఆసక్తి అధికంగా కలుగుతుంది. అలాగే వేరే వాళ్ళకి కూడా సహాయ సహకారాలు చేయాలి, వేరే వాళ్ళ కోసం కూడా డబ్బు ఖర్చు పెట్టాలనే ఆసక్తి కూడా కలుగుతుంది. అలాగే మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు కూడా బాగా లభించే అవకాశం అధికంగా ఉంటుంది. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, కీర్తి, పలుకుబడి పెరుగు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే న్యాయ సంబంధమైన కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. అలాగే సెకండ్ హ్యాండ్ సేల్స్కి సంబంధించిన బిజినెస్ బిజినెస్లు చేసే వాళ్ళకి ఆయిల్స్ మరియు పెట్రోల్ పంప్స్ మరియు మైనింగ్ సంబంధించిన వృత్తులు చేసే వాళ్ళకి ఈ వృత్తులలో రాణింపు అధికంగా ఉంటుంది. ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశం ఉంటుంది. అలాగే కళలకి సంబంధించిన వ్యాపారాలు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఇట్లాంటి సేల్స్ చేసే వాళ్ళకి, అలాగే గాయకులు, కవులు, సినిమా కళాకారులు, యాక్టింగ్ చేసేవాళ్ళు, యాక్టర్స్ మరియు ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా మంచి రాణింపు ఉండే అవకాశం ఉంది ఈ వృత్తులలో. అలాగే వైద్యానికి సంబంధించినటువంటి న్యాయ సంబంధమైన విషయాల్లో ఆ వృత్తులలో ఉండేవాళ్ళు ఈ వృత్తులలో రాణింపు అధికంగా ఉంటుంది. ఈ స్టడీస్లో విద్యార్థులు కూడా మార్కులు అధికంగా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. అలాగే దైవ బలం వల్ల మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులు చేసే పరిస్థితులు తొందరగా ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి ఏడో ఇంట్లో రాహువు మరియు లగ్నంలో కేతువు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక రాహుకేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభించే అవకాశం ఉంటుంది. శుభ పరిణామాల్ని బాగా కలగజేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా సద్వినియోగం చేసుకోగలరు. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు బాగా మెరుగుపడతాయి. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరుగుతాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. శరీర ఆరోగ్యం కూడా బాగా మెరుగుపడుతుంది. అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కొద్దిగా చిన్న చిన్న వ్యవహారికపరమైన ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క లగ్నానికి ఎనిమిదో ఇంట్లో గురువు ఉండడం వల్ల గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా కోర్టు, న్యాయ సంబంధమైన విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. మరియు కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు లాంటివి కలిగే అవకాశం ఉంది. ల్యాండ్ల పరంగా కూడా చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది భూస్థానాన్ని గురువు పాప దృష్టితో చూడడం వల్ల. అలాగే ఈ యొక్క గురువు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలోకి మే రెండవ తారీఖు నుంచి వెళ్ళడం వల్ల కొద్దిగా చేతి దాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, కొద్దిగా స్టామినా, ఇమ్యూనిటీ దెబ్బతినడం, అనారోగ్య బాధలు మరియు విద్యార్థులకు స్వల్పంగా మెరిట్ మార్కులు తగ్గడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ తగ్గడం మరియు సభలలో ప్రసంగించేటప్పుడు స్వల్పమైన తడబాటు లాంటి సమస్యలకి తలెత్తే సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే మీరు తొందరగా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో కనుక శని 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 దశ అంతర్దశలు కానీ, బుధ శుక్ర దశలు అంతర్దశలు కానీ, రాహు దశ అంతర్దశలు కానీ నడిచినట్లయితే మీరు తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు బాగా లభిస్తాయి. తొందరగా మీరు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతారు. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుని తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక సూర్య, చంద్ర, కుజ, గురు, కేతు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు మరియు కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకునే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలుగా మీరు మంచి రా మంచిగా రాణించగలుగుతారు, అద్భుతాలను కూడా సాధించగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ఫాలో అవ్వడం మంచిది. అలాగే ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి మీరు తొందరగా ఉన్నత స్థాయికి చేరుకోవాలనుకుంటే కనుక శివపార్వతుల ఉపాసన చేసుకోవడం మరియు శివపార్వతికి సంబంధించిన స్తోత్ర పారాయణలు ఆచరించుకోవడం, దగ్గరలో కనుక పార్వతీ పరమేశ్వర దేవాలయం ఉంటే కనుక అక్కడ అభిషేక అర్చనాదులు ఆచరించుకోవడం, ఆ ఈ గుడికి మనకి చేతనైన సహాయం ధనపరమైన మరియు ఏదైనా అవసరమైతే అక్కడ ఆ గుడికి సంబంధించిన సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నట్లయినా, అలాగే ఎక్కడ ఆ గుడిలో ఏమన్నా హోమాలు ఇట్లాంటివి ఏమైనా చేస్తే వాటికి సంబంధించి ఏదైనా మీరు కొద్దిగా ద్రవ్యం సమర్పించినా మంచిదే, లేకపోతే మీ యొక్క సహాయ సహకారాలు లభించిన అందింపజేసినా మంచిదే. అలాగే ధనపరమైన సహాయం చేసినా కూడా అన్ని పరాలుగా యోగించి లాభించే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఈ యొక్క మంగళవారం మంగళవారం ఈ యొక్క కందులు మరియు ఉలవలు బ్రాహ్మణులకి దానంగా ఇచ్చుట వల్ల ఎరుపు వస్త్రంతో పాటు ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.